అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగు ముఖాముఖి ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మంగళం చెందిన చంద్రగిరి నియోజకవర్గం మంగళం క్వార్టర్స్ అంబేద్కర్ కాలనీకి చెందిన ఓ లేడీకి అన్యాయం జరిగిందంటూ మన స్టూడియోకి రావడం జరిగింది. ఆవిడకి ఏ విధంగా అన్యాయం జరిగిందని కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, welcome to my channel. ఈ రోజు మీరు ఓ సమస్యతో ఇక్కడికి రావడం జరిగింది. ఆ సమస్య ఏంటనేది, మీకు ఆ సమస్య ఎలా ఏర్పడింది అనేది కూడా మన ప్రజలకు ఒకసారి తెలపండి.
అందరికీ నమస్కారం అండి. 2004లో నేను డాన్స్ క్లాస్ చెప్పాను సార్. వెంకటేశ్వర కాలనీలో డాన్స్ క్లాస్ చెప్పేటప్పుడు నాకు కిరణ్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. తను ఉండేది మంగళం క్వార్టర్స్లో. సో అలా పరిచయం అయ్యి మాకు ప్రేమగా మారింది. అలా 2005లో నవంబర్ 26న మేము ప్రేమ వివాహం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మా అత్తగారింట్లో సజావుగా మా సహజీవనం చేస్తూ ఉన్నాను. కొన్ని ఇబ్బందుల కారణంగా నేను చిత్తూరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా సమస్యను చెప్పుకొని, ఇలా మమ్మల్ని పెద్దలు దూరం చేస్తున్నారని, విడదీస్తున్నారని నా బాధని విన్నవించుకున్న తర్వాత కలెక్టర్ గారు మా అత్త మామని, నా భర్తని పిలిపించి కాపురానికి పంపించారు. సో 10 ఏళ్ళు మా కాపురం బాగానే జరుగుతూ ఉండింది. తర్వాత కొద్ది కొద్ది కొద్దిగా మా అత్త మామ కట్నకానుకలు తేలేదని వేధిస్తూ వస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా ఇంకా మా ఆడపడుచు కానీ ఫ్యామిలీ మొత్తము, మా అత్త మామ ఆడపడుచు నా భర్త కూడా కట్నకానుకలు తేలేదని హింసిస్తూ ఉండగా మా అమ్మగారింటికి తరిమేశారు, కొట్టి తరిమేశారు మమ్మల్ని. అలాంటి టైంలో 2016లో నాకు తెలియకుండా నా భర్తకి ఇంకొక వివాహం చేశారు. ఆ విషయం నాకు తెలిసి నేను నా బిడ్డ జాషువా జాయ్, నా బిడ్డతో పాటు నా అత్తగారింటికి వెళ్ళి నేను అడిగాను, ఎందుకు ఇలా చేశారు, నేను ఉండగా రెండో పెళ్లి ఎలా చేయగలుగుతారు అని అడిగిన తర్వాత నీకు మాకు ఏ సంబంధం లేదని మళ్ళీ మమ్మల్ని మానసికంగా శారీరకంగా కొట్టి తరిమి బయటికి పంపించేశారు.
ఇప్పుడు మీరు వాళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నారు? మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. నా బిడ్డని బర్త్ సర్టిఫికేట్ చిత్తూరు కలెక్టర్ గారి దగ్గర, గత
చూపించండి.
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా భర్త నన్ను కలపమని నేను చేసుకున్న విజ్ఞప్తి ఇది. ఇది బాబు బర్త్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, దీంట్లో తండ్రి పేరు కిరణ్, తడుకు కిరణ్ అని ఉంది. సో మా ఫ్యామిలీ ఫోటో ఇది.
దీని తరపున మీరు మీకు ఏం న్యాయం కావాలనేసి అడుగుతున్నారో ఆ ఇదిని మీరు వెల్లడించండి.
న్యాయం అంటే నాకు నా భర్త కావాలి, నా బిడ్డకి తండ్రి కావాలి సార్. మమ్మల్ని ఇన్నేళ్ళు కాపురం చేసి మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా రోడ్డున వదిలేస్తే మాకు జీవనాధారం ఎవరిస్తారు? నా భర్త కావాలి, నా భర్త ఇవ్వాలి.
మీరు ఎన్ని రోజులు మీరు సహజీవనం చేశారండి?
సార్?
ఎన్ని సంవత్సరాలు? I mean
19 ఏళ్ళు సార్.
19 ఏళ్ళు కలిసి జీవించారు.
అవును సార్.
ఇది 100% పక్కా.
అవును సార్.
దీనికి ఎవిడెన్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి సార్.
ఓకే. ఇదే పరంగా మీ మధ్యలో మీ ఆయనకి మీకు సమస్యలు వచ్చాయా? మధ్యలో వేరే సమస్యలు ఏమన్నా వచ్చాయా?
వేరే సమస్య మా మధ్యన సరిగా తను రాకపోవడము, చూడకపోవడము ఇలా జరుగుతూ ఉండక నాకు అనుమానం వచ్చింది. వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను సార్. వేరే రెండో పెళ్లి చేశారని తెలుసుకున్నాను.
ఓకే, రెండో పెళ్లి చేశారని వేరే వాళ్ళ ద్వారా మీకు తెలిసింది.
అవును,
మీరు వచ్చి అడిగారు, క్వశ్చన్ చేశారు వాళ్ళని.
అడిగాను, క్వశ్చన్ చేశాను.
క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారు?
క్వశ్చన్ చేస్తే నువ్వు కట్న కానుకలు తేలేదు కాబట్టి మాకు అవసరం లేదు.
కట్న కానుకలు తేలేదన్న కారణంతో మిమ్మల్ని బయట తరిమేసినారు.
అవును సార్, వరకట్నం. అవును సార్, వరకట్నం ద్వారా
ఇదే విధంగా మీరు పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగిందా?
ఆశ్రయించాను సార్. దిశ పోలీస్ స్టేషన్కి నేను ఇలాగే నా బిడ్డని నన్ను ఇలా రోడ్డును పాలు చేసి వరకట్నం తేలేదని నా అత్త మామ ఆడపడుచు నా భర్త కూడా మమ్మల్ని చిత్రహింసలు చేసి బయట తరిమేశారని నేను విన్నవించుకున్నాను సార్.
అక్కడ ఏం చెప్పారమ్మా?
అక్కడ ఏం చెప్పారంటే పోస్ట్పోన్ చేస్తూ వచ్చారు సార్. రేపు రమ్మని రేపు రమ్మనేసి సరిగా చేయకుండా పంపించారు.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పారు ఏమని, ఈ విధంగా నా భర్తని నన్ను విడదీశారు వీళ్ళు అనేసి. అలా కాకుండా దీంట్లో ఇంకెవరైనా పాత్ర ఉందా? ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అంతకుముందు ఏమైనా మధ్యస్థాలు చేయడం కానీ ఇటువంటి ఏమైనా జరిగాయా?
అవును సార్, అవును సార్. పెద్ద మనుషులు ఫస్ట్ ఆ పెద్ద మనుషులు కూడా పిలిపించి నా భర్తని పిలిపించి ఎందుకు ఇలా చేస్తున్నావు, ఒక బిడ్డ ఉన్నాడు, బిడ్డకి తండ్రి కావాలి కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎవరు చూస్తారు, ప్రేమ వివాహం చేసుకున్నావు కాబట్టి కన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళని చూడటం లేదు కాబట్టి నువ్వే చూడాలి కదా అని చెప్పినా కూడా వినిపించుకోలేదు సార్. వినిపించుకోకుండా మాకు అవసరం లేదు వాళ్ళు, నాకు అవసరం లేదు, నేను వాళ్ళని చూడను అని నిర్దాక్షిణ్యంగా చెప్పారు సార్.
అదేవిధంగా ఇప్పుడు మీ ఆయనతో ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా మాట్లాడారా? ఆయన ఏమన్నా చెప్పాడా మీకు?
మధ్యకాలంలో లేదు సార్, మాట్లాడలేదు సార్.
ఈ మధ్య కాలంలో అంటే మీరు ఎన్ని రోజులైంది మీ ఆయన్ని కలిసి మీరు?
మధ్య పెద్ద మనుషులు పిలిపించిన తర్వాత, పెద్ద మనుషులు పిలిపించారు కదా సార్, అప్పుడు మాట్లాడాం సార్.
అదే ఎన్ని రోజులు అవుతా ఉంది?
అయింది సార్ ఒక 10 days back,
10 days back మాట్లాడారు. దానికి ముందు మీతో మాట్లాడకుండా ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
1 year దాకా అయింది సార్.
1 year.
అవును సార్,
1 year ముందు కలిసే ఉన్నారు.
అవును సార్, 1 year ముందు కలిసే ఉన్నాం.
అతనికి 2016లో మ్యారేజ్ అయిందన్నారు మీరు.
అవును, అప్పుడు నాకు తెలియదు సార్.
అప్పుడు మీకు తెలీదా?
6 months బ్యాకే నాకు.
అప్పుడు మీరు ఎక్కడున్నారు?
అప్పుడు నేను తిరుపతిలో ఉన్నాను సార్.
తిరుపతిలో ఉన్నారు. ఇతనితో కలిసి లేరా?
కాపురం కలిసే ఉన్నాం సార్.
అక్కడ తెలిసినా ఇక్కడ కలిసే ఇతను మీకు తెలియకుండా పెళ్లి చేసుకొని ఉన్నారంటున్నారు.
అవును, అవును, మ్యారేజ్ చేస్తున్నారు సార్.
అది మేము అడుగుతున్నది కూడా అదే.
అదే
ఇప్పుడు 2016లో పెళ్లి చేసుకున్న విషయం మీకు తెలియదు.
తెలియదు సార్.
ఈ 2016లో ఆవిడ పేరు ఏం పేరు?
ఆమె పేరు అనిత సార్.
మ్యారేజ్ చేసుకున్న అనిత. ఆమె ఎక్కడ ఉంటారు? ఆవిడ
ఆమె వచ్చి తడలో ఉంటుంది సార్.
తడా.
అవును సార్,
ఇప్పుడు వీళ్ళ ఇంట్లో ఉండదా? మీ ఆయన ఉన్నారు కదా కిరణ్, కిరణ్ వాళ్ళ ఇంట్లో ఉండదా?
అవును సార్. ఉంటుంది సార్ ఇప్పుడు.
ఇప్పుడు ఉంటుందా?
ఇప్పుడు
అదేవిధంగా మీరు ఇప్పుడు ఏమని కోరుకుంటున్నారు? మీరు కలిసి కాపురం చేయాలని మీరు అడుగుతున్నారు.
అవును సార్, కలిసి కాపురం చేయాలని, నా భర్త కావాలి, బిడ్డకి తండ్రి కావాలని నేను పోరాడుతున్నాను.
ఓకే, ప్రజలారా చూడండి, ఈ రోజు ఆవిడ మన స్టూడియోకి రావడం జరిగింది. ఆవిడ బాధని మనకి వెల్లువెచ్చారు. దీనిపైన ప్రభుత్వ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, దీనిపైన కరెక్ట్ గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆవిడకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఛానల్ వన్ తరఫున, స్పెషల్లీ మన తిరుపతి ప్రెస్ క్లబ్ ఛానల్ వన్ తరఫున కూడా మేము రిక్వెస్ట్ గా మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాము. దయచేసి ఆవిడకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు.
నేను కోరుకునేది ఒకటే సార్, తిరుపతి ఎస్పీ గారు, కలెక్టర్ గారు నా బిడ్డకి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నా బిడ్డను నన్ను ఒంటరి వాళ్ళు చేసి రోడ్డును పాలు చేశారు. మీరే న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాను సార్.